హలో అండి, welcome to MRR properties. మీలో ఎవరైనా తక్కువ బడ్జెట్లో సిటీకి కొంచెం దూరమైనా సరే ఇన్వెస్ట్ చేద్దామని చూస్తున్నారా? అయితే ఈ వీడియో సేవ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇది మొన్నే వన్ వీక్ బ్యాక్ ఇక్కడ ప్రీలాంచ్ అవ్వడం జరిగిందండి. ఇది మొన్నే భూమి పూజ చేసుకొని సక్సెస్ఫుల్గా 170 plotsతో టోటల్గా ఇది 60 ఏకర్స్ ప్రాజెక్ట్ అనమాట. ప్రజెంట్ అయితే 170 plotsతో వీళ్ళు ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. చాలా తక్కువ బడ్జెట్ అండి. అక్కడ మినిమం చూసుకుంటే 10,000, 11,000కి తక్కువ ఎవరు అమ్మట్లేదు. DTCP layout. ఇంతకీ ఈ లొకేషన్ ఎక్కడంటే యాదగిరిగుట్టకి దగ్గరలోనండి, 13 కిలోమీటర్లు వస్తుంది. వరంగల్ హైవేకి వచ్చేసి 3 కిలోమీటర్స్ వస్తుంది. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. అక్కడ జస్ట్ హౌజెస్కి పక్కనే ఉందన్నమాట ఈ సైటు. ఇన్వెస్ట్ చేయడానికి చాలా మంచి ఆప్షన్ సిటీలో ఉన్న వారికి. అంటే అరౌండ్ 70 కిలోమీటర్ డిస్టెన్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది బెస్ట్ ఆప్షన్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. వాళ్ళ పిల్లల పేరు మీద కావచ్చు, వాళ్ళ చదువుల పేరు మీద కావచ్చు, ఇన్వెస్ట్ చేయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. మనం చూస్తున్నట్టయితే రీసెంట్గానే స్వర్ణగిరి టెంపుల్ ఏదైతే ఉందో అది అక్కడ ఓపెన్ అవ్వడం జరిగింది. అలాగే యాదగిరిగుట్ట, భువనగిరి ఫోర్ట్ ఇవన్నీ కూడా టూరిజం స్పాట్ అండి. ఫ్యూచర్లో చాలా మంచి రేట్ వచ్చే అవకాశం ఉంది. వరంగల్ హైవే కూడా వరంగల్ నుంచి హైదరాబాద్ వరకు మొత్తం కలిసిపోతుందండి. ఆ బెల్ట్ అంతా కూడా ఎక్కడ ఖాళీ ఉండట్లేదు కమర్షియల్గా చూసుకుంటే. అండ్ అలాగే మెయిన్గా చెప్పుకోవాల్సింది పెద్దంబర్పేట నుంచి, అంటే చే నెంబర్ అంబర్పేట నుంచి మేడిపల్లి వరకు, నారపల్లి వరకు కూడా ఆ ఫ్లైఓవర్ ఏదైతే ఉందో 4 లైన్ రోడ్, అది కంప్లీట్ అయితే కానీ వరంగల్ హైవే గురించి ఎవరికి అర్థం కాదండి. అది కొంచెం స్లోగా నడుస్తుంది. అది కంప్లీట్ అయినప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్ యొక్క పవర్ అనేది తర్వాత మీకు 10 ఇయర్స్లో తెలుస్తుంది. ఇప్పుడైతే తక్కువ రేట్లో ఉందండి. ఇప్పుడైతే చాలా ఎలక్షన్ టైం కాబట్టి చాలా మంచి ప్రైస్లో దొరుకుతుంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో చూస్తున్నట్టయితే, మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక మంచి ఆప్షన్ అండి. అసలు మిస్ చేసుకోకండి. ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాము, వాళ్ళకి కాల్ చేయండి, డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేయొచ్చు. మంచి నెగోషియేట్ కూడా చేస్తా అని చెప్పారు. మీకు నచ్చితేనే తీసుకోండి, అన్ని చెక్ చేసుకోండి. నేనైతే అన్ని చెక్ చేశాను. చాలా లీగల్గా వెళ్తున్నారు, ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా ఉంది, రెరాతో సహా అన్నీ క్లియర్గా ఉందండి. చాలా క్లియర్ టైటిల్ ల్యాండ్ కూడా ప్రతిదీ కూడా మీకు షో చేస్తారు. ఫైనాన్స్ వాళ్ళతో అడిగి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే వాళ్ళు చాలా ఓపికగా చెప్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు సైట్కి వెళ్ళండి. సైట్కి వెళ్ళిన తర్వాత మీకు చాలా మంచి వాతావరణం అక్కడ ఉంటుంది. అక్కడికి వెళ్తే చాలు ఇన్వెస్ట్ చేయాలనిపిస్తుంది. సో నేనైతే వెళ్ళి చూసాను, నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేనైతే అదే చెప్తాను, ఇన్వెస్ట్ చేయడానికి వెనకాడకండి. Thank you.